అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చంట్స్ కమిటీ కళ్యాణ మండపంలో 39 సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం మా వంతు భాగంగా నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా 13 సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని టంగుటూరు గ్రామస్తులు కుమ్మరి మద్దిలేటి వాళ్ళ శిష్య బృందం చేత 3 నెలల పాటు ఇక్కడనే తయారు చేసి ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకతగా ప్రపంచ శాంతి కొరకై విశ్వశాంతి మహాగణపతిగా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేశాం. అలాగే ప్రత్యేక అలంకరణగా సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేశాం. గోమేధికాలు, నత్త శంకులు, గవ్వలు, ముత్యపు చిప్పలతో 7 రకాల సముద్ర గవ్వలతో స్వామివారిని ఇక్కడ అలంకరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కాపాడుకుందాం. కాలుష్య నివారణ నిమిత్తం అందరం కూడా కృషి చేద్దాం. జై గణేష.